మలయాళంలో ప్రేమం సినిమాలో మలార్గా కుర్రకారు గుండెల్లో అలజడి రేపిన సాయి పల్లవికి బేసిక్గా డాన్స్ అంటే చాలా ఇష్టం. కొన్ని రియాలిటీ షోలతో డాన్స్గా సాయి పరిచయమే. అయితే సడన్ గా కొంతకాలం కనిపించలేదు. విదేశాల్లో మెడిసిన్ పూర్తి చేసుకుని డాక్టర్ పట్టా పుచ్చుకొని ఇండియా వచ్చింది. కట్ చేస్తే ప్రేమం సినిమాలో ఎంట్రీ ఇచ్చింది. ఇక తెలుగులో ఫిదా సినిమాలో భానుమతిగా ప్రేక్షకులను ఫిదా చేసింది పల్లవి. ఒకే ఒక్క సినిమాతో 100 సినిమాలు చేసే పాపులారిటీ రావడంతో అవకాశాలు కుప్పలు తెప్పలుగా వస్తున్నాయి. ఈ క్రమంలో తెలుగు ఫిదా చేసింది సాయి. ఇందులో సాయిని చూసి జనాలు ఫిదా అయిపోయారు. ఫిదాలో భానుమతిగా ప్రేక్షకుల మదిని కొల్లగొట్టేసింది. సాయి పల్లవి నటనకు ఇప్పుడు అంతా ఫిదా అయిపోయారు. అయితే ఎంత ఎవరికైనా తమకంటూ ఇష్టమైన స్టార్లు ఉంటారు. సాయి పల్లవి కూడా ఉన్నారు. సాయి పల్లవికి సూర్య అంటే పిచ్చి, మామూలు పిచ్చి కాదు. కనపడితే I like you చెప్పేసేదంట. ఈ విషయాన్ని స్వయంగా సాయిని చెప్పింది. సూర్య సార్ అంటే పిచ్చి, అది మాటల్లో చెప్పలేను. నేను సూర్య సార్తో కలిసి నటిస్తానో లేదో తెలియదు, కానీ ఆయన్ను ఓసారి కలిసి I like you చెప్పాలని ఉంది అని నవ్వేసింది సాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.